N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
Nennel మండల కేంద్రంలో సమయపాలన పాటించని అంగన్వాడీ టీచర్లు, లంబాడితండాలో చితకబాదిన ప్రాథమిక పాఠశాల విద్యార్థులు, చిన్నదే కదా అని లైట్ తీసుకున్న ఉపాధ్యాయులు, ఆగ్రహం వ్యక్తం చేసిన కుటుంబ సభ్యులు. మంచిర్యాల జిల్లా Nennel మండలంలోని లంబాడి తండాలో సమయపాలన పాటించడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం రోజున అంగన్వాడీ కేంద్రంలో విద్యార్థిని బయటకు వచ్చి ఆడుకునే క్రమంలో ప్రాథమిక పాఠశాల విద్యార్థులు ఆమెను మురికి కుంటలో తోశారు. సదరు విద్యార్థిని ఏడుస్తూ ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకు చెప్పేంత వరకు ఉపాధ్యాయులు పట్టించుకోలేదు. తల్లిదండ్రులు వెళ్లి ఉపాధ్యాయులను నిలదీయగా చిన్నదే కదా అని లైట్ తీసుకున్నారు, దీనికి ఇంత రాద్ధాంతం చేయాలని ఆగ్రహించారు. ఇప్పుడు చిన్నదే కావ పక్కనే బావి ఉంది, రేపు బావిలో తోసినా కూడా పట్టించుకోరన్న గ్యారంటీ ఏంటిదని తల్లిదండ్రులు నిలదీసి అడిగారు. ఈ సంఘటనపై ఉన్నతాధికారులు స్పందించి ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.